తొట్టెళ్ళతో వస్తున్నాయి ముత్యాలమ్మ బోనాలు. శివయ్య ముద్దు బిడ్డ నల్లా పోషమ్మ తల్లి, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ శాంతి చేసే చెల్లెళ్ళను, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ శాంతి చేసే చెల్లెళ్ళను.
హరి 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 రా. హరే బ్రహ్మాండ మారి లోక సంచారి మద్దులు మరెల్లు మనేటి గడ్డ మరవన్న తల్లి.
తల్లి దండాలు దండాలు గండమో గండిపేటకు వస్తున్న మైసమ్మా.
దండాలు దండాలు గండమ్మో గండిపేటకు వస్తున్న మైసమ్మ,
ఆ నీ కాడికొత్తుంటే గండమో అమ్మో ఎన్నెన్ని తిప్పలు మైసమ్మా.
నీ కాడికొత్తుంటే గండమ్మో అమ్మో ఎన్ని తిప్పలు మైసమ్మ.
బస్సెక్కుతుంటే పోరగాళ్లతోని, బస్సెక్కుతుంటే పోరగాళ్లతోని కండక్టర్ ఇయ్యడు సిల్లరా అయ్యో హైదరాబాదు సిటీరా.
బాధలు తల్లి తిప్పలు తల్లి, బాధలు తల్లి తిప్పలు తల్లి, ఆహా కండక్టరియడు సిల్లరా అయ్యో హైదరాబాదు సిటీరా.
దండాలు దండాలు గండమో గండిపేటకు వస్తున్న మైసమ్మ.
ఆషాఢ మాసాన అమ్మవారి పండగంట, ఆషాఢ మాసాన అమ్మవారి పండగంట, లస్కర్ల బోనాలు ఊరేగుచున్నాయి ఊరేగుచున్నాయి. అరే మన బోనాలెప్పుడేవో కూరగాయలెంకమ్మ, మన బోనాలెప్పుడేవో కూరగాయలెంకమ్మ. ఓ కూరగాయలెంకమ్మ కూరగాయలెంకమ్మ, మన బోనాలెప్పుడేవో కూరగాయలెంకమ్మ, మన బోనాలెప్పుడేవో కూరగాయలెంకమ్మ.
బోనాలమ్మ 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 బోనాలు మకాలమ్మ బోనాలు, బోనాలమ్మ బోనాలు మకాలమ్మ బోనాలు. భాగ్యనగరమందున మకాలమ్మ బోనాలు. కట్టిందమ్మ కట్టింది పట్టు చీర కట్టింది, కదిలిందమ్మ కదిలింది బతి పోషమ్మ కదిలింది, కదిలిందమ్మ కదిలింది బతి పోషమ్మ కదిలింది. బోనాలమ్మ బోనాలు బతి పోషమ్మ బోనాలు, బోనాలమ్మ బోనాలు బతి పోషమ్మ బోనాలు. శివాసతుల ఆట చూసి పరవశించిపోయింది, ఎగిరిందమ్మ ఎగిరింది గంతులేసి ఎగిరింది. బతి పోషమ్మ తల్లికి పదివేల శరణాలు, బతి పోషమ్మ తల్లికి పదివేల శరణాలు.
బోనాలమ్మ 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 బోనాలు గండి మైసమ్మకు బోనాలు, బోనాలమ్మ బోనాలు గండి మైసమ్మకు బోనాలు. తిరిగిందమ్మా తిరిగింది ఇంటింటా తిరిగింది, గట్టా మెత్తి తిరిగింది గండిపేట మైసమ్మ. సారే సాకులు పోసుకొని దీవెనలెన్నో ఇచ్చిపోయి, సారే సాకులు పోసుకొని దీవెనలెన్నో ఇచ్చిపోయి. బోనాలమ్మ బోనాలు భద్రకాళికి బోనాలు, బోనాలమ్మ బోనాలు భద్రకాళికి బోనాలు. ఆడిందమ్మా ఆడింది శూలం బట్టి ఆడింది, కాళీమాత రూపమెత్తి కత్తి ఎత్తి ఆడింది. శివశక్తిశాలివే ఓంకార రూపిణి, శివశక్తిశాలివే ఓంకార రూపిణి. బోనాలమ్మ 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 బోనాలు ఎల్లమ్మ తల్లికి బోనాలు, బోనాలమ్మ బోనాలు ఎల్లమ్మ తల్లికి బోనాలు. నవ్విందమ్మ నవ్వింది కిలా కిలా నవ్వింది, గోలుకొండ తద్దారిల్లే ఎల్లమ్మ తల్లికే కాబడితే కట్టిందమ్మ కట్టింది గజ్జే కట్టి కదిలింది, కట్టిందమ్మ కట్టింది గజ్జే కట్టి కదిలింది. బోనాలమ్మ బోనాలు ముత్యాలమ్మ బోనాలు, బోనాలమ్మ బోనాలు ముత్యాలమ్మ బోనాలు. తొట్టెళ్ళతో వస్తున్నాయి ముత్యాలమ్మ బోనాలు. శివయ్య ముద్దు బిడ్డ నల్లా పోషమ్మ తల్లి, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ శాంతి చేసే చెల్లెళ్ళను, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ శాంతి చేసే చెల్లెళ్ళను. బోనాలమ్మ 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 బోనాలు మకాలమ్మ బోనాలు, బోనాలమ్మ బోనాలు మకాలమ్మ బోనాలు. భాగ్యనగరమందున మకాలమ్మ బోనాలు. కట్టిందమ్మ కట్టింది పట్టు చీర కట్టింది, కదిలిందమ్మ కదిలింది బతి పోషమ్మ కదిలింది, కదిలిందమ్మ.
కంటే ఎక్కువ బోనాల పండుగ జ జరిపించే చరిత్రలో ఇంకేది మనకు నాకు తెలియదు. ఈ రకంగా ప్రతి ఆషాఢ మాసంలో వంద సంవత్సరాల కంటే ఎక్కువ ఈ రోజుల్లో బోనాలు సమర్పించుకుంటూ వారి ఆశీస్సుల్ని మనమందరం కూడా తీసుకోవడము మనందరి అదృష్టము. మరియు ఈరోజు కూడా ఎంతోమంది మహిళలు ఎంతోమంది బోనాలు సమర్పించడానికి ఎంతోమంది వచ్చారు.
ఊరూరా ఎల్లమ్మ సంబరాలంట, ఊరూరా ఎల్లమ్మ సంబరాలంట. వస్తావ పిల్ల.
ప్రతి ఒక్కరికి భక్తులకి ఎక్కడ ఇబ్బంది రాకుండా కల్పించాలి అని ప్రభుత్వము అన్ని వసతులు ఇక్కడ మేము అందించాము. క్యూ లైన్ సిస్టము, దాంతోపాటు మెడికల్ క్యాంపు, తర్వాత మంచినీళ్ళ వసతి, మొబైల్ టాయిలెట్స్, సాయంత్రానికి లైటింగ్ ఫెసిలిటీస్, తర్వాత ఎంతోమంది పోలీస్ ఫోర్స్ కూడా ఇక్కడ మీ సహకారం ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని, అమ్మవారి కార్యక్రమాన్ని మనము ప్రశాంతంగా జరిపేటట్టు ఇక్కడ అందరూ సహకారం కోసం మేము ఉన్నాము. మరియు ఫెస్టివల్ కమిటీ ఎంతో
ఆలయ కమిటీ చైర్మన్ రాజేందర్ యాదవ్ గారిని కోరుతున్నాము. వారు కూడా thank you sir, thank you. Commissioner Hanumantharao గారు కూడా దేవాలయ కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you అమ్మా, thank you.
ఊరూరా ఎల్లమ్మ సంబరాలంట,
ఊరూరా ఎల్లమ్మ సంబరాలంట.
వస్తావ పిల్ల చూసి వద్దము, ఊరూరా ఎల్లమ్మ సంబరాలంట.
ఊరూరా ఎల్లమ్మ సంబరాలంట.
ఒరే కొడుకా బండి కట్టరా, కట్టు కట్టర బిడ్డో బండి కట్టర బిడ్డో,
కట్టు కట్టర బిడ్డో బండి కట్టర బిడ్డో,
కట్టి ఎత్తర బిడ్డో ప్రభలు ఎత్తర బిడ్డ,
కట్టి ఎత్తర బిడ్డో కబలు ఎత్తర బిడ్డ,
ఎత్తు ఎత్తవ సెల్లెం బోనమెత్తవ సెల్లే.
ఎత్తు ఎత్తర చెల్లే బోనం ఎత్తర చెల్లే,
అరే రంగ రంగ వైభవంగా ఉప్పలమ్మ కొలువు చేయ.
కట్టుర బిడ్డో బండి కట్టర బిడ్డో.
ఆ పల్లెలు పట్నాలన్నీ పచ్చగా చూసే తల్లి, ఊరి పొలిమేరలుండి ఊరంతా గాసే తల్లి, పోచమ్మ ఎల్లమ్మ మైసమ్మ మారమ్మ మాంకాలమ్మ ముత్యాలమ్మ పోలేరమ్మ ఏడుగురక్క జల్లెలు మీకు ఏడంతస్తుల బోనమే అమ్మా. పావురాల ఎల్లు సల్లగా చూడమ్మా తల్లి. చుట్టుముట్టు హైదరాబాదు నట్ట నడుమ చార్మినారు, చుట్టుముట్టు హైదరాబాదు నట్ట నడుమ చార్మినారు, చార్మినారు కొమ్ము కింద గల్లు మని ఎల్లెరో అమ్మ కల్పవల్లిరో, గల్లు గల్లు మని ఎల్లెరో అమ్మ కల్పవల్లిరో, అమ్మ నీకు బోనమే మాకు భోగ భాగ్యమే, అమ్మ నీకు బోనమే మాకు భోగ భాగ్యమే.
గడగడగడ ఊపు లష్కరంత ఊరేగు ముప్పొంగితి ఊదిరని నిన్ను తలచుకోనివని పట్టు చీర నీకు పెట్టె గోలకొండ నవాబు.
గల్లు గల్లు మని గల్లు గల్లు మని ఎల్లెరో అమ్మ కల్పవల్లిరో, అమ్మ నీకు బోనమే మాకు భోగ భాగ్యమే.
కొత్త కుండలోన వండుకోని అన్నము, పసుపు కుంకుమలతో నెత్తికెత్తుకున్నము, వేపాకుల కంకణాలు కడితిమె తల్లో, గుమా గుమా గుగ్గిలాల ధూపమేస్తిమే. కుండపైన చిన్న గురికి దానిపైన కంచుడు, శివసత్తుల సింధులతో గుడికాడనెత్తించుడు, సాగబోసినామె తల్లి ఆరగించరావమ్మా.
గల్లు గల్లు మని ఎల్లెరో అమ్మ కల్పవల్లిరో, అమ్మ నీకు బోనమే మాకు భోగ భాగ్యమే.
గల్లు గల్లుమని ఎల్లరో అమ్మ కల్పవల్లిరో,
అమ్మ నీకు బోనమే మాకు భోగ భాగ్యమే.
గంగరేణి ఎటునాదో ఆ పాలకాయలు నాయో, ఆ గడ్డం కుండలు నాయో, గజ్జల లాగులు నాయో.
శైలజ రామయ్యర్ గారు వారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా దేవాలయ కమిటీ వారిని కోరుతున్నాను.
వచ్చినటువంటి భక్తులు కూడా నమస్కారాలు.
పోతరాజు గొలిగేకలు ఈరగోలలు, సందడెంతో చేసే గజ్జల్ల లాగులు, పచ్చికుండ రంగమెక్కి నీకు మొక్కులు, పలారం బండ్లులాగే మేకపోతులు.
అదేవిధంగా ఫెస్టివల్ కమిటీ అధికారులకు అధికారులు కూడా ఈ దీనికి సంవత్సరాల కంటే ఎక్కువ బోనాల పండుగ జ జరిపించే.
రాగి కలశంలో.